నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. యువతకు క్రీడలు ఉత్సాహాన్ని, శక్తిని అందిస్తాయి. ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయండి, అధికారులకు ఎమ్మెల్యే విజ్ఞప్తి. డిసెంబర్ నెల పదహైదవ తేదీ నుండి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఐదవ తేదీ వరకు జరిగే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని అధికారులు విజయవంతం చేసే విధంగా చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం విజ్ఞప్తి చేశారు. తిరుపతి జిల్లా పిచ్చాటూరు మండలంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువతీ యువకులు చదువులతో పాటు క్రీడలు కూడా ఎంతో ముఖ్యమని ఆయన అన్నారు. క్రీడల ద్వారా యువతకు ఉత్సాహంతో పాటు మానసిక ధైర్యం, శక్తి చేకూరుతాయని ఎమ్మెల్యే అన్నారు. ప్రభుత్వం నిర్వహిస్తున్న క్రీడలు kabaddi, volleyball, cricket, badminton, shuttle, ring ball, kho kho అంటే క్రీడల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆయన కోరారు. అనంతరం ఆడుదాం ఆంధ్ర క్రీడలకు సంబంధించిన కిట్లను, బ్యాట్లు, షటిల్ బ్యాట్లు, వాలీబాల్స్లు, రింగ్ బాల్స్, క్రికెట్ సంబంధించిన అన్ని కిట్లను పంపిణీ చేశారు.
బ్యాడ్మింటన్ పెట్టు, మరి ఏడు పెట్టొద్దు నీవా? మన ముఖ్యమంత్రి చెప్పిన కాదు, ఎంత స్కిల్ ఉంది వీళ్ళు నేర్చుకోవాలా పిల్లకాయలు. అది దాంట్లో ఎంత బాడీ మొత్తం కలయిక వస్తుంది, వంగి పరిగెత్తాల. ఎంతమంది ఖోఖో ప్లేయర్గా? పదకొండు మంది కదా పిల్ల, ఒకడు పరిగెత్తే ఒక మనిషి, ఇద్దరు పరిగెత్తారు. క్రికెట్ ఉంది ఏడా? మన స్కూల్లో కాదు కాదు, ఆడేవాళ్ళు లేరా? విలేజ్ అంతా ఆడుతుంటారు క్రికెట్. కాదు కాదు, మన పిల్లలే ఆడుతుంటారు కదా బడి చిన్న చిన్న పిల్లకాయలు. అంటే పంచాయత్ సెక్రటరీకి ఇచ్చి నమోదు చేసుకొని ఆడమని ఏవో ఏ ముఖ్యమంత్రి చెప్పాడా? మీరు స్కూల్లో ఆడని చూసాం అంతే కదా. గ్రామీణ ప్రాంతం చెప్పి చేశారా? ఒకసారి మీరు ఒక్కసారి ఈ కిట్లు చూడండి. కానీ బాల్ కానీ బ్యాడ్మింటన్ కానీ వాళ్ళకి ఇచ్చే స్నాక్స్ కానీ ఎలా ఉందో ఒకసారి పరిశీలించి మిమ్మల్ని ఎందుకు రమ్మనంటే ఒకసారి దాన్ని తీయండి. ఏది వాస్తవం అది కొన్ని కోట్ల రూపాయలు పెట్టి గ్రామీణ ప్రాంతం నుంచి మండల స్థాయి నుంచి నియోజక స్థాయి నుంచి మళ్ళా రాష్ట్ర స్థాయి వరకు కూడా ఈ క్రీడాోత్సవాలు జరిపించాలంటే ఆలోచనతోనే ఒక పెద్ద కార్యక్రమం పెట్టారు.
అన్ని పథకాలతో పాటు సంక్షేమ అభివృద్ధితో పాటు క్రీడలు కూడా అవసరం. భారతదేశంలోనే మన రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం అన్ని రకాలుగా నైపుణ్యం ఉన్నటువంటి స్కిల్ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మనం ప్రోత్సహించి ప్రభుత్వం ద్వారా అన్ని రకాల వాళ్ళు ఆదుకుంటామనే ఆలోచనతోనే మరి ప్రైజ్ మనీ పెట్టడం కాకుండా కాస్ట్లీ మెటీరియల్ ఈ ప్రతి సచివాలయం కూడా పంపడం జరిగింది. పదహైదు తేదీ ముఖ్యమంత్రి గారు లాంఛనం ప్రారంభం చేస్తారు. ఇది దరిదాపుల ఈ నెల జనవరి అంతా ఉంటుంది. మా గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజక స్థాయి, మళ్ళీ రాష్ట్ర స్థాయికి వెళ్తుంది. చాలామంది మా జైలు పీటీ ఉన్నారు. వీళ్ళు ఆడారేమో కానీ క్లాస్ వదిలితే ఆ రోజుల్లో మూడు గంటలకు క్లాస్ వదిలితే ప్రతిరోజు మూడు గంటలకు వదిలితే ఐదు ఆరు వరకు కూడా కబడ్డీ ఆడేవాళ్ళు పక్క ఆడేవాళ్ళు, ఖోఖో ఆడేవాళ్ళు ఖోఖో ఆడేవాళ్ళు, బ్యాడ్మింటన్ ఆడేవాళ్ళు బ్యాడ్మింటన్ ఆడేవాళ్ళు, వాలీబాల్ ఆడేవాళ్ళు వాలీబాల్ ఆడేవాళ్ళు.
ఏదో ఎన్సీసీ చెప్పిన చెప్ప వాళ్ళకి ఏడున్నారు వాళ్ళు?
చెప్ చెప్పినాను చెప్పినాను సార్. ఎన్సీసీ స్టార్ట్ నిన్న స్టార్ట్ అయింది, నిన్న నుంచి నైన్త్ నైన్.
పెట్టేవాళ్ళు.